హాయ్ అండి, welcome to hidden food recipes. ఈరోజు మీకు రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల పునుగులు తయారు చేసి చూపించబోతున్నాను. చాలా బాగా వచ్చాయండి నాకు ఇక్కడ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పల్లీల చట్నీతో ఇంకా బాగుంటుంది. చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదా, పెద్దవాళ్ళు కూడా ఇష్టమే అనుకోండి. దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా గ్లాస్ పెరుగు తీసుకుని స్పూన్తో బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. దానిలోనే ఒక అర టీ స్పూను సోడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అది బాగా కలుపుకున్న తర్వాత అందులోనే ఒక గ్లాస్ మైదా పిండి వేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగానే వాటర్ పడతాయండి, అంత వాటర్ కాదు. ఇదిగో చూడండి, బాగా కలిపేసుకున్న తర్వాత ఆ మాదిరిగా ఉండాలండి పిండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. ఈ మాదిరిగా ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మినిమం గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. టైం లేకపోతే ఒక అరగంట ఉంచుకోండి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత చట్నీకి రెడీ చేసుకుందాము. ముందుగా పల్లీలు వేపుకుందామండి. డ్రై రోస్ట్ చేయాలి. అలాగే అవి వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేపుకోవాలండి. అలాగే పల్లీలు పట్టు తీసేసుకుందాము. ఇప్పుడు ఇలా పొట్టు తీసుకున్న తర్వాత చూడండి ఇలా వచ్చాయి. దాన్ని మిక్సీలో వేసుకుని మనం చట్నీ చేసుకోబోతున్నాము. అందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. 4-5 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. కొద్దిగా చింతపండు వేసుకుని సాల్ట్ తగినంత వేసుకోండి, మీ టేస్ట్ సరిపడంత. చట్నీ రెడీ అయిపోయిందండి. దీని పోపుకి కూడా రెడీ చేసి పెట్టుకుందాము. మీ ఇష్టం అండి, పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. బాండి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, ఆవాలు, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయిందండి. మనం పునుకులు వేసుకోబోతున్నాం కాబట్టి అలాగే ఒక బాండి తీసుకుని ఆయిల్ వేసుకుందాము దానికి సరిపడా. అలాగే పిండిని కూడా బాగా 2-3 సార్లు కలుపుకుందామండి. అందులోనే మనం పిండి కలిపేటప్పుడే సాల్ట్ కూడా వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా వేసుకో అవసరం లేదు. గంట తర్వాత దీన్ని బాగా కలుపుకొని ఇప్పుడు పునుకులు వేసేసుకుందామండి. చిన్న చిన్నవి వేసుకోవాలండి, మళ్ళీ పెద్దవి అయితే బాగోవు. చూడండి ఇలా రెడీ అయిపోయాయి, చాలా బాగా వచ్చాయండి. బాగా వేయించుకున్న తర్వాత ఈ పక్కకి తీసి పెట్టేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంట్లో వేసుకుంటే మనం అందరం తినవచ్చు, ఇంట్లో పాది తినవచ్చు, ఫ్యామిలీ అంతా తినవచ్చండి. అదే బండి మీద కొనుక్కుంటే ఏ ఆయిల్తో తయారు చేస్తారో మనకు తెలియదు కాబట్టి ఇంట్లో తయారు చేసుకుంటే చాలా మంచిది అప్పుడప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చాయో. పల్లీల చట్నీ కూడా చాలా బాగుంది. మీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.